మిత్రులారా, రెండు గొప్ప సినిమాల మధ్య ఒక చిన్న సినిమా రిలీజ్ అయింది. ఆ చిన్న సినిమా గురించి నేను ఈరోజు మీకు వివరించబోతున్నాను. 73 మార్చి 15వ తేదీ బంగారు బాబు రిలీజ్ అయ్యి అతి గొప్ప హిట్ అయ్యి ఎక్కడ చూసినా చంగాబి రంగు చీర అంటూ ఉన్నారు. అదే నెలలో మార్చి 29న ఎన్టీ రామారావు దేశోద్ధారకులు రిలీజ్ అయ్యి ఎటు చూసినా ఆ సినిమా గురించే చర్చ మొదలై రెండు సినిమాలు కూడా ఏకధాటిగా ఇండస్ట్రీ రికార్డ్ చేసి 175 days ఆడాయి. కానీ ఈ సినిమాల గురించి మీరు ఎన్నోసార్లు విని ఉంటారు, చదివింటారు. ఆ మధ్యలో ఒక సినిమా వచ్చింది మార్చి 15వ, 23వ తేదీ. అంటే 15 బంగారు బాబు, 29 దేశోద్ధారకులు, 23వ తేదీ ఒక చిన్న సినిమా రిలీజ్ అయింది, తాత మనవడు. నో హీరో, తాతగా ఎస్వి రంగారావు, మనవడుగా రాజబాబు. మానవీయ విలువలు, కుటుంబ విలువలు, మర్యాదలు, ఒకరికొకరు గౌరవించుకోవడం లాంటి ఒక చక్కటి సందేశంతో మొదటిసారిగా దాసరి నారాయణరావు దర్శకత్వం వహించి, ఇంతకుముందు ఆయన అసిస్టెంట్ డైరెక్టర్, కథ రచయితగా ఉన్నారు, కానీ డైరెక్టర్గా తొలిసారిగా ఆయన దర్శకత్వం వహించి తాత మనవడని సినిమా తీశారు. చాలామంది చెప్పారు, ఈ రెండు సినిమాల మధ్య రిలీజ్ చేయకండి, మీ సినిమా ఫ్లాప్ అవుతుంది, చిన్న cinema, black and white cinema, hero లేడు, పెద్దగా డ్యూయెట్స్ లేవు అంటే దాసరి నారాయణరావు లేదు, నేను రిలీజ్ చేస్తానని చెప్పి ఆ రెండు సినిమాల మధ్య రిలీజ్ చేశారు తాత మనవడు. ఎంత గొప్ప హిట్ అయింది. ఈ రెండు 175 days ఆడితే తాత మనవడు కూడా 175 days ఆడడం, అదే 175 days ఫంక్షన్కు ఎన్టీ రామారావు అతిథిగా రావడం ఒక గొప్ప విశేషం. ఇక ఎస్వి రంగారావు తాతగా నటించారు రంగయ్య, అంజలి అవ్వగా నటించింది సీత, రాజబాబు మనవడుగా నటించాడు గిరి, రాజబాబుకు తోడుగా విజయనిర్మల నటించింది, సత్యనారాయణ తండ్రిగా ఆనంద్ నటించాడు, రాజసులోచన తల్లిగా నటించింది. ఇక్కడ ఏ రకంగా తండ్రి కొడుకుల మధ్య బంధం ఉంటుంది, ఒక డైలాగ్ భలే ఉందండి ఇది. ఆ డైలాగ్ మీద మొత్తం కథ ఉంటుంది. కొడుకు తండ్రిని అంటాడు, నాన్న మీరు ఎంతగా మీ నాన్నను గౌరవించారో, నాన్న మీరు ఎంతగా మీ నాన్నను గౌరవించారో నేను మిమ్మల్ని గౌరవించాలి కదా అని ఒక పాయింట్ మీద తన తండ్రి ఏ రకంగా తన తాతకు పట్ల ప్రవర్తించాడు అనే విషయం మీద మనవడు స్పందించి ఏ రకంగా తాత అవ్వకు తోడుగా ఉంటాడు.
తన అవ్వ చనిపోతే ఆ కొడుకు మరో ఫంక్షన్లో ఉంటాడు, రాడు. అప్పుడు తనే అంతగా నిలబడి రాజబాబు మనవడు అన్ని దహన సంస్కారాలు చూస్తాడు. అప్పుడు ఒక పాట ఉందండి, బా సూపర్ పాట. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం వింత నాటకం. ఆ పాట నేను చూస్తూ ఉంటే అప్పుడు ఆ పాట అంత అంత తొందరగా అయిపోయిందా అనేటువంటి ఆలోచన, ఆ భావం, ఎమోషన్స్కి లోనయ్యాను. ఇంకో పాట ఉంటుంది, ఏమిటో ఈ లోకమంతా ఎంతకో అంతుపట్టని వింత, ఏమిటో లోకమంతా ఎంతకో అంతుపట్టని వింత అనే పాట. అదే రకంగా ఈనాడే బాబు నీ పుట్టినరోజు అనే ఒక పాట, రమేష్ నాయుడు సంగీతం చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ సినిమా 73 జూన్ 29న శతదినోత్సవం జరుపుకుంది. ఆ తర్వాత జూబ్లీ ఫంక్షన్ కూడా జరుపుకున్నారు. ఈ సినిమా 72 కాగా నంది అవార్డ్స్లో రెండవ గొప్ప సినిమాగా నంది అవార్డు కూడా అందుకుంది. ఈ సినిమా గురించి అప్పట్లో ఎవరెవరైతే కామెంట్ చేశారో, రెండు సినిమాల మధ్య నువ్వు రిలీజ్ చేస్తున్నావు, అది ఎంతగా ఆడుతుందో ఒక్కసారి ఆలోచించావు అని చెప్పి వారందరూ ఒక్కసారిగా ముక్కు మీద ఏలేసుకున్నారు. ఓపెనింగ్స్ లేవు. అటు బంగారు బాబు, ఇటు దేశోద్ధారకులు, రెండు ఓపెనింగ్స్. బంగారు బాబు 10 లక్షలు వసూలు చేస్తే దేశోద్ధారకులు 11 లక్షలు వసూలు చేస్తే మొదటి వారంలో. కానీ తాత మనవడు అడిగేవాడు లేడు, చూసేవాడు లేడు. కానీ మౌత్ పబ్లిసిటీ స్లోగా వ్యాపించింది. తాత మనవడు సినిమా చాలా బాగుంది, మానవీయ విలువలకు ఇచ్చిన గొప్పతనం ఆ సినిమాలో ఉందని. ఆ సినిమాతోనే దాసరికి దాని ఏమంటారు, దర్శకరత్న లేకపోతే డైరెక్టర్లో గొప్ప డైరెక్టర్ అని పేరు వచ్చింది. ఆయన ధైర్యంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నా కథ నా బలం, అందుకే రిలీజ్ చేస్తున్నా. చాలామంది అడిగారు, లేదండి లేదండి, నాకు కథ మీద ఉండేటువంటి ఒక నమ్మకం. ఇందులో విజయ నిర్మల కూడా చాలా చక్కగా చేశారు రాజబాబుకు తోడుగా. రాజబాబు నటన అద్భుతం. ఇంకా ఎస్వి రంగారావు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తన భార్య చనిపోయినప్పుడు ఆయన ఒక పిచ్చివాడిగా అలా వెళ్ళిపోతూ ఉంటాడు రోడ్డు మీద. కొడుకు ఉన్నాడు కానీ కొడుకు లేడు, కొడుకు రాలేదు. ఆ బాధ ఆ కళ్ళలో ఎంత చక్కగా కనిపిస్తుందంటే, ఇంతటి మహానటుడు మరోసారి పుట్టలేదే అనేటువంటి బాధ కలుగుతుందన్నమాట. ఆ ఎస్వి రంగారావు నటన ముఖ్యంగా చాలామంది ఇది చూడండి, 175 days ఆడిన సినిమా. చాలామంది ఎస్వి రంగారావు గురించి రకరకాలుగా అంటే చాలా గొప్ప నటుడు, కానీ ఆయన నటన ఆయన కళ్ళల్లో కొన్ని సినిమాలలో బ్రహ్మాండంగా అనిపిస్తుంది. ఆయన మాయాబజార్ కానివ్వండి, పండంటి కాపురం కానివ్వండి, తాత మనవడు కానివ్వండి, ఆ సినిమాలో ఆయనకు నటన అద్భుతంగా ఉంటుంది. ఇంకా రాజ్బాబు ఎవరు ఊహించలేదు. యాక్చువల్లీ ఈ సినిమాలో హీరో రాజ్బాబు ఎవరు ఊహించలేదు ఇంత చక్కగా నటిస్తాడని. ఆయన అంటాడు తన తండ్రికి, నీవు నీ తండ్రికి ఎంత గౌరవించావో నేను నీకంత గౌరవించాలి కదా అని. ఆ పాయింట్ మీద అతను నిలబడి తాను తోడుగా ఉండి ఆ తాతను ఏ రకంగా ధైర్యం ఇచ్చి ముందుకు సాగదీస్తాడనేది దాసరి నారాయణరావు, ముఖ్యంగా రమేష్ నాయుడు అనుకుంటాను music background, Raghava K Raghava Ramesh Naidu background music SV రంగారావును చూపినప్పుడు గొప్పగా ఉంటుందండి. అదే రకంగా మంచి ఈ పాట కూడా, ఏ పాట, పుట్టినరోజు పాట, ఈనాడే బాబు పుట్టినరోజు అనే పాట కూడా ఇప్పటికీ యూట్యూబ్లో కానీ, I mean యూట్యూబ్లో అక్కడక్కడ ఆ పాట గురించి మనం వింటూ ఉంటాం. ఆ రకంగా ఆ స్క్రీన్ ప్లే తయారు చేసుకుని ఆయన రిలీజ్ చేస్తూ ఉంటే అప్పుడు అనిపించింది, <laughs> బంగారు బాబు దేశోద్ధారకులు కాదయ్యా, తాత మనవడు ఎంత గొప్ప సినిమా ఆలోచించండి అని. ఎందుకంటే బంగారు బాబు జగపతి ఆర్ట్ ప్రొడక్షన్స్ ఆల్ పిక్చర్స్ వాళ్ళు ఎట్లంటే వాళ్ళు అసలు వాళ్ళ ఫ్లాపే ఉండదు. దసరా బుల్లోడు నాగేశ్వర మంచి ఊపులో ఉన్నారు. దసరా బుల్లోడు, ప్రేమనగరు, బంగారు బాబు, రామారావు కూడా మంచి హిట్స్లో ఉన్నారు. దేశోద్ధారకులు 36 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన సినిమా చాలా గొప్ప సినిమా, చాలా బాగుంటుంది అది కూడా. అలాంటి సినిమాల మధ్య ఈ సినిమా రిలీజ్ కావడం అనే విషయం చాలామందికి తెలియదు. తాత మనవడు హిట్టు, తాత మనవడు మంచి సినిమా అంట అనుకున్నారే కానీ తాత మనవడు ఏ స్థాయి హిట్టు, ఏ స్థాయిగా ఆడింది, ఎవరి మధ్యలో ఆడింది, రెండు సింహాల మధ్య ఆ సినిమా నిలబడి ఎంతవరకు నిలబడింది, ఎంతవరకు ఆడింది అంటే ఒకే ఒక ఉదాహరణ. మూడు సినిమాలు 175 days ఆడాయి. 175 days మద్రాసులో జరిగిన ఫంక్షన్కు, తాత మనవడు ఫంక్షన్ ఎన్టీ రామారావు వచ్చి ఆశీర్వదించారు. ఈ రకంగా ఒక మంచి సినిమా చెప్తున్నందుకు చాలా తృప్తిగా ఉంది. ఈ సినిమా మీరు ఒకవేళ వీలు చిక్కినప్పుడల్లా మన యూట్యూబ్లో చూడండి. ఎంతో ఎమోషన్కి లోనయ్యి ఇంత గొప్ప సినిమా మళ్ళీ రీమేక్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన మీ అందరికీ వస్తుంది. నాకు తృప్తిగా ఉంది. మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.